హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నాను. కుక్కర్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అయితే వేసాను. బిర్యానీ ఇట్లా అయితే ఇట్లా ఎర్రగడ్డలు అయితే కోసుకొని పొడువుగా కోసుకొని వేసుకున్నాను అనమాట. నేను వేగేంత వరకు కొంచెం వేపుకోవాలన్నమాట. వేగాలి, ఎర్రగా అయితే వేగాలన్నమాట ఎర్రగడ్డలు, అప్పుడు బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే వేగినాయి చూసారా. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం పేస్ట్లో దాల్చిన చెక్క, లవంగా అయితే మిక్సీకి పట్టాను అనమాట. అట్లా తినడానికి బాగుండదు అనేసి అదైతే కలరు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్నాను. అలాగా అదే కొద్ది మటన్ వేసేసినాను. ఒక కేజీ మటన్ చేసాను అనమాట. మటన్కి అలాగే కొద్దిగా పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. అదే రెండు కలుపుకోవాలన్నమాట బాగా అల్లం పేస్ట్లో కలుపుకున్న తర్వాత దాంట్లో మనం కొద్దిగా పసుపు అయితే యాడ్ చేయాలి. పసుపు, సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. మీ దగ్గర రాళ్ళు ఉప్పు ఉంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసుకొని కిందికి మిందికి బాగా కలిపెట్టాలన్నమాట. కలిపెట్టిన తర్వాత మనకి ఎంత కావాల్సిన తర్వాత కొద్దిగా టమాటాలు, ఎన్ని నాలుగు పండ్లైనా చాలు. టమాటాలు నాలుగు కాయలు వేసుకోవచ్చు, లేకపోతే మూడైనా వేసుకోవచ్చు అనమాట. మీకు రుచికి సరిపడంత వేసుకోండి. అలాగే నేను కట్ చేసుకున్న కొత్తిమీర అయితే కూడా యాడ్ చేసిన. మీకు రుచికి సరిపడన్న ఎన్ని చిక్క కావాలన్నా పలస కావాలన్నా కావాలంటే నీళ్ళు యాడ్ చేసుకోవాలన్నమాట. అది ఏడు విజిల్ రావాలన్నమాట. ఏడు విజిల్ వచ్చేంత వరకు మీరు చేసుకోవాలా. నేనైతే జీలకర్ర పొడి అయితే యాడ్ చేశాను. జీలకర్ర పొడి, కొంచెం ధనియాలు, మిరప్పొడి, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేశాను. చూసారా, ఉడికిపోయింది అనమాట. ఏడు విజిల్లు వచ్చినాయి, ఉడికిపోయింది కూర. ఇప్పుడు దానిపైన కొత్తిమీర అయితే యాడ్ చేస్తాను. సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకోవాలా. నచ్చితే లైక్ చేయండి.